ఒక నిమిషం తీసేసి అదే చేద్దాం.
ఉంది కదా.
ఏం తీసేది నాకు అర్థం కాలే.
కానీ ప్రభుత్వం పైన అంటే
వైసీపీ శ్రేణుల ఆరోపణ నేను కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తేలేదని. వావ్, 5 సంవత్సరాలు గవర్నమెంట్ లో ఉండి ఈ కేసు అంతా నీరుగార్చి ఎక్కడ చేయాల్సిన అరాచకాలన్నీ చేసి అందరినీ విట్నెసెస్ ని థ్రెటన్ చేసి ట్యాంపర్ చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు చేయట్లేదని అడుగుతుందా? ఇన్వెస్టిగేషన్ సిబిఐ చేస్తున్నారు. Need to put pressure on CBI to reopen the investigation and that is sub judice.
Madam, ఇంకో క్వశ్చన్ మేడం. అంటే ఈ నివేదికలో ఈ దోషులు
It is sub judice, ఎక్కువ మాట్లాడకూడదు దాని గురించి. బట్ సిబిఐ కోర్టు అడిగిన క్వశ్చన్కి సిబిఐ సమాధానం చెప్పింది దట్ మా తరపున we have completed investigation, but మీరు ఏమైనా చెప్తే కనుక we are open to instructions.
CBI విచారణ పూర్తిస్థాయి.
ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసేది బాకీ ఉంది అని చెప్పి నేను ఒక పిటిషన్ పెట్టాను, దాని మీద నేను డిస్కషన్ నడుస్తుంది.
ఇప్పటి వరకు జరిగిన విచారణ మీద సంతృప్తి ఉందా మేడం మీకు? కానీ తర్వాత సాల్వ్ చేసినట్టు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఏదో చేసేది అటు.
ఇన్కంప్లీట్ అనే నేను పెట్టానమ్మా పిటిషన్, కోర్టులో పిటిషన్. అంటే సంతృప్తి లేనట్లే కదా.
తరచుగా ఇన్సిడెంట్లు జరిగి.
15 కేసులు ఉన్నాయి హైకోర్టులో, అర డజన్ కేసులు ఉన్నాయి. ఎవరమ్మా ఈ ఫాలోఅప్ చేసేది? ప్రతి సిబిఐ కోర్టులో వాయిదాలకి అక్యూజ్తో పాటు నేను కూడా అటెండ్ అవుతున్నాను. పనిష్మెంట్ వాళ్ళకా నాకా? సుప్రీం కోర్టుకు అటెండ్ అవుతున్నాను, హైకోర్టుకు అటెండ్ అవుతున్నాను. ప్రతిసారి మీడియా ముందు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు, మాట్లాడకూడదు కూడా. చేయాల్సిన పని చేస్తూనే ఉన్నాం. లాయర్లతో సంప్రదించి ఏమేమి చేయాలి నెక్స్ట్ అన్నది ఆలోచించి కంటిన్యూస్ గా ఆ వర్క్ బ్యాక్గ్రౌండ్ లో నడుస్తూనే ఉంది.
6 ఏళ్ళు అయిపోయింది, ఇంకెంతకాలం పడుతుంది?
ఈ క్వశ్చన్ కి ఆన్సర్ 6 ఏళ్ళు అవుతుందా, ఇంకా ఇంకా ఎంతకాలం పడుతుందా? Request help from the society at large, the people at large. Me media మిత్రులకి రిక్వెస్ట్, మీరు కొంచెం ప్రెషర్ పెట్టండి to help move things faster.
Madam, ఈ నెల 19న జడ్జిమెంట్.
YS Vivekananda Reddy గారి 74th birthday ఈరోజు. ఇప్పుడే సమాధి దగ్గర నుంచి వస్తున్నాము. అక్కడ నిల్చొని ఉండంగా ఏయో తలంపులు వస్తున్నాయి, ఐడియాస్, గుర్తులు, జ్ఞాపకాలు.
స్పష్టంగా గుర్తొచ్చేది మాత్రం మీకు పులివెందుల్లో ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. ఇంతకుముందు మేము రాజారెడ్డి స్ట్రీట్లో ఉండేవాళ్ళం. అక్కడ ఒక పెద్ద ఇల్లు ఉంది, దాని పక్కనే స్టేట్ బ్యాంక్ ఉంది. స్టేట్ బ్యాంక్ అనుకుని ఒక చిన్న సందు ఉంది. ఆ సందులో బంధువులు అందరు చాలా మంది ఉన్నారు. ఎదురుగా వైఎస్ ప్రకాష్ రెడ్డి గారి ఇంటి ఉంటుంది. ఆ సందులో క్రిస్టఫర్ గారు, అమలు ఫిలిప్ గారు, భాస్కర్ గారు ఒక సైడ్ అయితే, ఇంకో సైడు ప్రతాప్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు ఉండేవారు. అవినాష్ మాకంటే ఒక 10 సంవత్సరాల దాకా చిన్న. నాకు జ్ఞాపకాలు ఆ సందులో అందరు మాడుకుంటుంటే అవినాష్ పరిగెత్తుకుంటూ రావడం, చిన్న పిల్లోడు. అప్పట్లో రాకేష్ అని పిలిచేవాళ్ళం. హాలిడేస్కి ఇంటికి వచ్చినప్పుడంతా అమ్మా నాన్న ఖచ్చితంగా అందరి ఇళ్ళకు పోయి అందరినీ పలకరించి రమ్మని చెప్పేవాళ్ళు. సో పిల్లలు ఉన్నా లేకపోయినా నేను ఒకదాన్నైనా సరే అందరి ఇళ్ళకి పోయి అందరినీ పలకరించి వచ్చేదాన్ని. బట్ పిల్లలు ఉంటే సమ్మర్లో అందరం కలిసి ఆడుకునే వాళ్ళం ఆ వీధిలో కొన్నిసార్లు. నాన్నను మర్డర్ చేశాక ఎప్పుడైతే అవినాష్ నాకు లెటర్ తీసుకొచ్చాడో, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి వీళ్ళందరూ నాన్న హత్యకు కారణమని లెటర్ తీసుకొచ్చారు. అసలు ఇట్లా ఇన్సిడెంట్ కి, ఇట్లా నాన్న మర్డర్ కి అవినాష్ సంబంధం ఉంటుందని ఎక్కడగానే అనుకోలేదు. నాకు అవినాష్ అంటే ఆ వీధిలో తిరుగుతున్న చిన్న పిల్లోడు, మేమందరం కలిసి ఆడుకుంటుంటే అవినాష్ పిల్లోనిలాగానే చూస్తుంటాం. అటువంటి మనిషి ఇట్లా మారుతాడు అన్న తలంపు ఎక్కడిగాని రాలేదు నాకు. ఇప్పుడు లాస్ట్ 3-4 రోజులుగా జరిగే సంఘటనలు చూస్తుంటే 2 వీడియోస్ చూశాను, అది 3. ఒకటి మొన్న డిఎస్పి దగ్గర గొడవ పడ్డారు, మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. దాంట్లో డిఎస్పితో అంటున్నాడు, మీరు ఫేవరెటిజం చూపిస్తున్నారు అని, అంటే పక్షపాతం చూపిస్తున్నారని. నిన్న అంటున్నారు ఏంటి, tdp కి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అని.
అది వింటుంటే మళ్ళీ ఇంకా కొన్ని జ్ఞాపకాలు. ఆ రోజు మార్చ్ 15, 2019, ఆ రోజు అక్కడ నాన్న బాడీ పడుంది, వివేకానంద రెడ్డి గారి బాడీ పడుంది, అక్కడంతా రక్తం పడుంది. అక్కడ క్లీనప్ చేపిస్తున్నారు. పోలీసులు కూడా అదే రూమ్ లో ఉన్నారు. మరి పోలీసులు బెదిరించి చేశారా ఆ పని? మొత్తం బ్లడ్ అంతా క్లీన్ చేయడము, బాడీని బయటికి తెచ్చడము, కట్లు కట్టడము, లేకపోతే ఆ టైంలో పోలీసులు మీ తొత్తులుగా పనిచేశారా? నాకైతే తెలియదు. అట్లా ప్రమాణ స్వీకారం చేశారు, కొత్త సిట్ ఫామ్ చేశారు. తర్వాత ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ రిలీజ్ చేశారు. ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. మీరు ysrcp గవర్నమెంట్లోకి వచ్చాక అనుమానితుల్ని రిలీజ్ చేసేశారు. తర్వాత చూస్తే సెప్టెంబర్లో అనుమానం అవినాష్, భాస్కర్ రెడ్డి, శివశంకర్ మీదకి వెళ్తుంది. ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్లని పనిచేయలేకుండా చేశారు, వాళ్ళని పంపించేశారు. స్టేట్ డిస్ట్రిక్ట్ నుంచి కొత్త టీంని తెచ్చుకున్నారు, సిట్ మార్చేశారు. మరి ఆ టైంలో తొత్తులుగా పనిచేసి చేయలేదు అని చెప్పి మార్చారా? తొత్తులుగా పనిచేసే వాళ్ళని తెచ్చుకున్నారా? ఏంటిది? ఏంటి థింకింగ్? ఇక్కడ ఈ టైంలో ఏదో నడుస్తుంది, ఇట్లయితే న్యాయం జరిగేలా లేదని చెప్పి హైకోర్టుకి వెళ్తే మీరు మీ కేసును వాయిదా తీసుకున్నారు. అప్పుడు హైకోర్టు జడ్జి గారు ఇక్కడ ఏదో జరుగుతుంది అని గ్రహించి ఈ కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు. సిబిఐ వాళ్ళు వచ్చి పనిచేస్తే ఒకసారి సిబిఐ వాళ్ళ సామాన్ కూడా ఆ జైల్లో గెస్ట్ హౌస్ నుంచి పడేశారు. అప్పుడు పోలీసులు మీ తొత్తుగా పనిచేస్తారా? మీరే కేసులు పెడతారు. అప్పుడు పోలీసులు మీ తొత్తుగా పనిచేశారా? లేకపోతే మీరు పోలీసులు బెదిరించారా? నాకు తెలియదు.
The heights of all of this, దీంట్లో అన్నిటికంటే మించింది కర్నూలులో జరిగిన ఇన్సిడెంట్. అది ఆ హాస్పిటల్లో లిటరలీ మూయించేశారు. ఆ వీధిలో ఉన్న హాస్పిటల్స్కి ఎవరు పోకుండా మొత్తం వీధినంతా ఆక్రమించేశారు. పోలీసులు కాపలా కాస్తున్నారు. ఎట్లా మీరు ఇవన్నీ చేయించారు? వీటికి అన్నిటికీ జవాబు మీరు చెప్పిందే. మీరు చేసిన పనులే ఇప్పుడు మీరు చేస్తున్నారు అనుకుంటున్నారు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయనిస్తే చేస్తారు అని నేను మొదటి రోజు నుంచి చెప్తున్నాను, ఈ రోజు కూడా చెప్తున్నాను. పోలీసులు వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వండి. Do not influence police. ఇంకా యాప్ గురించి మాట్లాడతారు, అసలు అర్థం ఉందా ఆ మాటలకి? This no point actually talking about lot of those things. అంటే పాత పులివెందులంటే ఇవన్నీ జరిగేలా మీ కంట్రోల్లో ఉండి మీ బెదిరింపులకి లొంగిపోయే ఆఫీసర్స్ కావాలనా? I want change in Pulivendula. పులివెందుల్లో మార్పు జరగాలి. ఇంకొక విషయం, ఇంకో వీడియో ఆ రోజు నేను వచ్చింది వచ్చేసి కొందరిని ysrcp వాళ్ళకి దెబ్బలు తగిలాయి అని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి ఊరంతా ధర్నా చేశారు. గుడ్. ఎక్కడైనా కానీ తప్పు జరిగితే you have to protest. మరి తప్పు జరిగిందా లేదా you have to give the independence to the police to do their job. Okay, పోలీస్కు వాళ్ళ స్వేచ్ఛ ఇవ్వాలి, వాళ్ళు కరెక్ట్గా పనిచేయగలిగేలా. ఆ రోజు వివేకానంద రెడ్డి గారు చనిపోయిన రోజు ఇక్కడే బాడీ ఉండింది. ఈ నుంచి సమాధి దగ్గరకు తీసుకెళ్లారు. నేను ఊర్లో కొంచెం తిప్పి సమాధి దగ్గర తీసుకెళ్తారు అన్నది ఎక్స్పెక్ట్ చేశాను, అదే అడిగాను. అప్పుడు మా అన్నగారు అన్నారు, లేదు ఎక్కువ తీసుకెళ్తే ప్రజలు ఎక్కువ మంది ఉండరు, చాలా పల్చగా ఉంటే చూడడానికి బాగుండదు, will take the shortest route possible. Come on. ఆ ఇన్సిడెంట్ కి మొన్న జరిగిన ఇన్సిడెంట్ కి చూడు డిఫరెన్స్. మొన్న ఎవరికి దెబ్బలు తగిలాయని చెప్పి ఊరేగింపు, ఆ రోజు మర్డర్ జరిగితే the shortest possible distance వచ్చే వాళ్ళని కూడా రానికుండా ట్రై చేశారు, అట్లీస్ట్ ఆ సిచ్యుయేషన్ క్రియేట్ చేశారు. అంటే అప్పుడు మీరు చేయించారు కాబట్టి you are down playing everything. పాత పులివెందుల లేకుండా కొత్త పులివెందుల ఉండాలి. ఆ కొత్త పులివెందుల్లో హత్యా రాజకీయాలు ఉండకూడదు. హింస లేని ప్రదేశంగా ఉండాలి. బెదిరింపులు లేకుండా న్యాయం ధర్మం ఉండే ప్రదేశంగా ఉండాలి. ఎక్కడైతే పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయగలిగేలా, భయం లేకుండా పని చేయగలిగేలా ఉండాలి. That is the Pulivendula we want. ఈరోజు ys vivekananda reddy గారి బర్త్డే. ఈరోజు ప్రొద్దున్నే కూర్చొని ఆలోచిస్తుంటే నాన్న గుర్తొస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? అగైన్ ఆడ టేబుల్ దగ్గర ఒక ప్లేస్ ఉంది, అక్కడ కార్డ్స్ అన్ని, వెడ్డింగ్ కార్డ్స్ ఎవరైనా ఇన్వైట్ చేస్తే వచ్చి పర్సనల్ గా ఇచ్చినా, ఆయన చేతికి ఇచ్చినా, లేకపోయినా ఆయన లేకున్నప్పుడు ఇంట్లో వదిలిపెట్టినా అన్ని వెడ్డింగ్ కార్డ్స్ జాగ్రత్తగా అరేంజ్ చేసుకుంటాడు. డేట్ వైజ్ నెల రోజుల ముందు ఇచ్చినా, వారం రోజుల ముందు ఇచ్చినా కరెక్ట్ గా డేట్ పెట్టుకుంటాడు. సో that ఆ రోజు ప్రొద్దున్నే, ఈ రోజు పెళ్లిళ్ళు ఉంటే గన ప్రతి పెళ్లి అటెండ్ అయ్యేదానికి ఎట్లా పోవాలా అని ఒక రూట్ మ్యాప్ ప్లాన్ చేసుకుని అన్ని ఈవెంట్స్ కి అటెండ్ అయ్యేలా, పెళ్లిళ్ళు కానీ వేరే ఇష్యూస్. నాన్న హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇది అబ్జర్వ్ చేసేదాన్ని. ఎవరెవరి పెటిషన్స్ కానీ రిక్వెస్ట్ కానీ ఉంటే అవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాడు ప్రొద్దున్నే. చాలా మంది చెప్పేవాళ్ళు, ఎవరైనా వచ్చి ఏమైనా పని అడిగితే గానీ ఆయన వాళ్ళని తీసుకుని వెళ్తారని చెప్పి. వాళ్ళు ఉన్నా లేకున్నా అన్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకుని ఆఫీసెస్ దగ్గరికి వెళ్ళినప్పుడు he used to submit them. ఎవరినైనా కలిసినప్పుడు పలానా మనిషికి జాబ్ కావాలి అని ఆ రిక్వెస్ట్ రెడీగా ఉంటుంది చేతిలో. ఈ మనిషికి మీ కంపెనీలో జాబ్ దొరుకుతుందా, ఇట్లా ఎప్పుడూ ప్రజల గురించే ఆలోచించే మనిషి. పులివెందులకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ys vivekananda reddy గారు కలిసి ఎంతో పనులు చేశారు, ఎంతో మందికి సహాయం చేశారు, ఊరిని బాగుపరిచారు. ఈ రోజు ఆయన చేసిన మంచి పనుల గురించి మన ysrcp పార్టీలో ఎవరైనా గుర్తు తెచ్చుకుంటారా? అసలు మర్చిపోయారు అంటే దానికి అర్థం ఏంటి? ఎందుకు మర్చిపోవాల్సిన పరిస్థితి వచ్చింది?
నాన్నని ఎలక్షన్లలో నిలబెట్టద్దు అన్నప్పుడు, when he stepped back, he was trying to groom Avinash. Avinash మంచి లీడర్ గా తయారు చేద్దామని ట్రై చేసేవాడు. కానీ ఎందుకో అది వినట్లేదు అని బాధపడేవాడు. ఎప్పుడూ వాళ్ళు తనని సొంతం చేసుకోలేదు. ఆయన ఎంత కలిసి వర్క్ చేయాలనుకున్నా కానీ they never considered him part of them. అట్లా ఆ చిన్నప్పటి మనిషికి ఈ మనిషికి ఎందుకు అంత తేడా వచ్చింది? బీన్ డన్, ఒక మర్డర్ చేశారు. దీని వెనకాల ఉన్న మనుషుల్ని ఖచ్చితంగా జైలుకు పోతే గాని, అది మనకి ఎంత క్లోజ్ గా ఉన్న మనుషులైనా సరే, for the betterment of the society this has to be done. మనకి న్యాయం, ధర్మం అన్న దాని విలువ ఉండాలంటే ఇది జరగాల్సిందే. ఈరోజు సుప్రీంకోర్టులో 15 కేసులు ఉన్నాయి, హైకోర్టులో ఒక అర డజన్ కేసులు ఉంటాయి, సిబిఐ కోర్టులో ఒక 3 కేసులు ఉంటాయి. ఈ పోరాటం జరుగుతుంది. న్యాయం ఖచ్చితంగా will come. Justice is delayed but will not be denied. So ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉంది. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది.